శివుడు గుంటూరు జిల్లా పెదకూరపాటి శివుడు అడుగెట్టాడు.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇప్పుడు ఎవడో దిగుతున్నాడు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అబ్బా సాయిరామ్.
అన్నా ఒకటి ఏంది ఆడ ఒకళ్ళిద్దరు లేరు, ఆడ ఎంతమంది ఉన్నారు చూడు ఫస్ట్.
ఒకటి రెండు మూడు.
లెక్కేస్తున్నాయే.
అరే పడతారా అరే అరే బాగా ఆగురా అరే అరే బాబాయ్ ఆగురా అరే నిజంగా అరే
అక్కడెలా పెట్టారా?
ఏంటిది గాల్లో తేలుతున్నట్టుంది, కాసేపు ఆగు నీటిలో మునుగుతున్నట్టు కూడా ఉంటది.
వీడెవడండి స్పైడర్ మ్యానా?
వాడమ్మ మొగుడై ఉంటాడు.
నేను దొరకను, నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే దారం తెగిపోతుంది.
దింగితే దేవుడా అనాల. ఎవర్రా మీరంతా లంచ కొడుకులారా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
శత్రువులను చీల్చి చెండాడే వీరుడు, శతధ్రువంత యోధుడు, కాలభైరవుని కాలభైరవుని.
లేపురా నువ్వు కష్టంగా నీట్రా.
గౌతమ్ అసలు వీడు మన సైడేనా? మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు? I don't like this interrogation tone.
అరే రే హ్యాకర్ కాడరా వీడు. అరే నేను అయిపోయినా. పడ్డావా నా కొడుకా, పడ్డావా? ఏరా
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఫ్రెండ్స్ ఎప్పుడు మీరే ఎప్పుడు నా ముద్దలకేమిటి నా లంచ్
లంజ కొడుకులారా, ఈ లంజోడికే ఈ లంజోడికే పట్టుకొని లంజోడుకుని.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో ఆరు రూపాయలు ఉన్నాయి తీసుకో. ఇక్కడ అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
ప్రో ప్లేయర్ వా నువ్వు? పూగుల ప్లేయర్, అర్థమైందా? కొంచెం ఫామ్ లో ఉన్నాడు. నా ఏరియాకి ఎవరిని రానియ నేను, నా ఏరియాలో నేనే ఉండాలా, నేనే కింగ్ని.
వీడేంది కొట్టుకుంటాండేంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దీపం అంటే
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
ఏమో ఎవడు చేసిండో, నేను ఒక నాకు చేసిన ఇల్లు రావాల.
ఫ్రెండ్స్ ఎప్పుడు మీరే ఎప్పుడు నా మొక్కలకేమిటి, నా లంచ్ అప్పుకేమో, నా గంట ఏమిటి, నా లంచ్ ఏమిటి, ఏం గేమ్ రా ఇది?
ఫ్రెండ్స్ వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.